సచ్చిన సింహము కంటే బ్రతికున్న కుక్క మేలని చెప్పి బైబిల్లో ఒక మంచి మాట రాయబడి ఉన్నది. ఎంత సింహం లాంటి వాడైనా ఒకరోజు చచ్చిపోతాడండి. నాకు అధికారం ఉన్నది, నాకు డబ్బు ఉన్నది, నాకు ఆస్తి అంతస్తులున్నాయి, నన్ను ఎవడు ఏం చేయలేడు, నేను అందరినీ ఏదైనా చేయగలుగుతానని చెప్పి చాలామంది ఈ లోకంలో చాలామంది అధికారులు, రాజకీయ నాయకులు, డబ్బున్న వాళ్ళు చాలామంది బలహీనుల పైన వాళ్ళ పెత్తనం చూపిస్తూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆ సింహం లాంటి వాడు ఒకరోజు చచ్చిపోతాడండి. ఎదుటివాడిని ద్వేషించే ముందు మనల్ని మనం చూసుకొని, నా జీవితం ఎలా ముగిస్తుందో, నా బ్రతుకు ఎలా ముగించబడుతుందో అని చెప్పి ఆలోచన చేసుకొని ఎదుటివారిని పట్ల కొద్దిగా ప్రేమ చూపిస్తే బాగుంటుందండి. అందుకే బైబిల్లో మాట ఉంటుంది, నాశనానికి ముందు గర్వం నడుచును అని. నువ్వు నాశనం కావడానికి ముందు నీలో గర్వము ఎక్కువ కనబడితే నీ నాశనానికి అది దారితీస్తుంది. అందుకే ఎదుటివారి పట్ల ప్రేమ, జాలి, దయ అనేది చూపిస్తే దేవుడు అదృశ్యాన్ని నీకు ఆయుష్ను పొడిగిస్తాడేమో. అంతేగాని గర్వం అనేది నాశనానికి దారితీస్తుంది. ఈ లోకంలో ఎంతో మంది గర్వముతో ఉన్న వాళ్ళు ఇప్పుడు కనుమరుగైపోయినారు. ఎంతటి వారైనా, ఏ రాజకీయ నాయకుడైనా, ఎంతటి ధనవంతుడైనప్పటికీ కూడా ఈ లోకంలో కనుమరుగైపోయారు. విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎదుటివారిని ప్రేమించడం నేర్చుకుంటే కొంతనైనా మన ఆయుష్ పెరుగుతుంది.